జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు యువకులను అరెస్ట్ చేశామని వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు. వరంగల్ సబ్ డివిజన్ పరిధిలోని ఇంతజార్గంజ్ మట్టివాడ పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచర్లకు పాల్పడ్డ కాజీపేట దర్గాకు చెందిన సల్మాన్ మరియు అఫ్రోజ్లకు మద్యం, గంజాయికి బానిసలై చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డారు.
సో ఈ రోజు ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినటువంటి అఫెన్స్ను మరి మేము డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో ఒక నలుగురు నిందితులను ఈరోజు కాజీపేట దర్గా దగ్గర పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని విచారించి దాంట్లో మెయిన్ వ్యక్తి మనకు సల్మాన్ అని చెప్పేసి, ఈయన యాక్చువల్గా హైదరాబాద్ బేస్డ్. వీళ్ళ పేరెంట్స్ చాలా టెన్ ఇయర్స్ బ్యాక్ సుమారు చనిపోతారు. చనిపోయిన తర్వాత దర్గా కాజీపేట దర్గాలోని ఖుస్రూ పాషా గారి ఫామ్లో ఇతను ఈ గుర్రాలు శుభ్రం చేసుకుంటూ కొంతకాలం నుండి ఉండేవాడు. అదే క్రమంలో మరి కాజీపేటకు చెందినటువంటి అవినాష్ అలియాస్ లక్కీ అనే అతను దీన్ని పరిచయం అవుతారు. వీళ్ళిద్దరు కలిసి మరి బాగా అప్పటికే వీళ్ళు రకరకాల చెడు వ్యసనాల బారిన పడి మరి డబ్బులు అవసరానికి లేక డబ్బులు ఎట్లయినా సంపాదించాలి సులువుగా అనేటువంటి ఉద్దేశంతో మరి చైన్ స్నాచింగ్ చేద్దామని చెప్పేసి ఒక వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్లో భాగంగానే ముప్పైవ తారీఖున మన ఇంతజార్గంజ్ పిఎస్ లిమిట్స్లోని వరంగల్ చౌరస్తాకు వచ్చి మరి అగరబత్తులు పూజా సామాగ్రి అమ్ముకునేటువంటి వారి షాపుకు వెళ్ళి లక్కీ ఏమో మరి బైక్ మీద కొంత దూరంలో ఉంటాడు. మరి సల్మాను షాపుకి వచ్చేసి ఆ యజమానురాలు రాజ్యలక్ష్మి గారి మెడలో నుంచి మరి చైన్ని స్నాచ్ చేసుకొని గుంజుకొని బండి మీద వీళ్ళు ఎస్కేప్ అవుతారు. సో వీళ్ళు ఎస్కేప్ అయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఈ చైన్ అమ్మాలి అని చెప్పేసి హైదరాబాద్లో ఉన్నటువంటి వీళ్ళ ఫ్రెండ్స్ అఫ్రోజ్ దగ్గరికి వెళ్తారు. అఫ్రోజ్ అండ్ రఫీ వీళ్ళు ఇద్దరు కూడా ఈ చైన్ అమ్మిస్తే మరి మీకు కూడా దాంట్లో షేర్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడంతో వీళ్ళు నలుగురు కలిసి వేరే దగ్గర ఇది చైన్ అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. సో హైదరాబాద్లో వీళ్ళకు అమ్మడానికి వీలు కాలేదు. ఈరోజు మళ్ళీ కాజీపేట ఏరియాకి వచ్చి ఇక్కడ ఏదైనా అమ్మి మళ్ళీ ఏదైనా అఫెన్స్ చేద్దామని చెప్పేసి వస్తే కాజీపేట దగ్గర పక్కా సమాచారంతో ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర మనకు ఇంటాక్ట్ ప్రాపర్టీ గొలుసు రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే బండిని వాళ్ళు యూజ్ చేశారో పల్సర్ బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తారు. సో దీంట్లో అత్యంత మరి మనకు ప్రతిభ చూపినటువంటి మా ఇద్దరు inspectors and S I Sambaiah, S I Raju వీరికి మా సిపి గారి క్రైమ్ ఎస్ క్రైమ్ సిబ్బంది అందరూ కూడా, అలీ, శివ ఆ, అందరూ బాగా దీంట్లో వాళ్ళు టాలెంట్ చూపించి వీళ్ళని పట్టుకోవడంలో బాగా వర్కౌట్ చేశారు. వారికి సిపి సార్ తరఫున వాళ్ళకి అప్రిషియేట్ చేయడం జరిగింది. సిపి గారు కూడా తగిన రివార్డు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది.